హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. So ఈరోజు మనం ఇండియన్ జాగ్రఫీలోనే ఇంపార్టెంట్ చాప్టర్ అయిన భారతదేశ నైసర్గిక స్వరూపాల గురించి తెలుసుకుందామండి. ఇది all competitive exams కి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ చాప్టర్ నుంచి బిట్లు రాకుండా అయితే ఉండదు పేపరు, అంత ఇంపార్టెంట్ ఇది. సో అందుకే చేస్తున్నాను, జాగ్రత్తగా వినండి, మీకు యూస్ఫుల్ అవుతుంది. సో మొదలు పెడదామా? భారతదేశ నైసర్గిక స్వరూపాలు. విశాల క్షేత్రీయ భూభాగ విస్తృత ఉన్న భారత భూభాగంలో భూ నిర్మాణము, నేలలు, శీతోష్ణ స్థితి మొదలైన అంశాల పరంగా అనేక వైవిధ్యాలు ఉన్నాయండి. సో భారతదేశ భూభాగం మూడు వందల ఇరవై తొమ్మిది మిలియన్ చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం అయితే కలదు. ఇందులో పది పాయింట్ ఆరు శాతం పర్వతాలు, పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం కొండలు, ఇరవై ఏడు పాయింట్ ఏడు శాతం పీఠభూములు, నలభై మూడు పాయింట్ రెండు శాతం మైదానాలు ఉన్నాయండి. ఈ వైవిధ్యతల ఆధారంగానే భారత భూభాగాన్ని నాలుగు ప్రధాన నైసర్గిక భాగాలుగా విభజించవచ్చు. సో అవేంటంటే, ఒకటి హిమాలయ వ్యవస్థ, రెండు గంగా సింధు బ్రహ్మపుత్ర మైదానాలు, మూడు ద్వీపకల్ప పీఠభూమి, నాలుగు తీర మైదానాలు. అయితే మొదటగా దీంట్లో హిమాలయ వ్యవస్థ గురించి తెలుసుకుందాం. అదేంటంటే భారత ద్వీపకల్ప ఫలకము యురేషియా ఫలకాలు అభిసరణం వల్ల టెథిస్ సముద్రంలోని శిథిలాలు సంపీడన బలాల ఒత్తిడికి లోనయ్యాయి. దీంతో ప్రస్తుత హిమాలయ వ్యవస్థ టెర్షియరీ భౌమకాలంలో ముప్పై నుంచి యాభై మిలియన్ల ఏళ్ల క్రితం అయితే ఏర్పడిందండి ఇది. సో ప్రధానంగా అవక్షేప శిలలతోనూ ఏర్పడిన హిమాలయాలు భారతదేశానికి ఉత్తర సరిహద్దుగా ఉన్నాయి. ఇవి జమ్మూ కాశ్మీర్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు సింధు బ్రహ్మపుత్ర నదుల గార్ల మధ్య రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల పొడవు, నూట యాభై నుంచి నాలుగు వందల యాభై కిలోమీటర్ల వెడల్పుతో కొడవలి లేదా చాపం లేదా అర్ధచంద్రాకృతిలో విస్తరించి ఉన్నాయన్నమాట. సో దేశ భూభాగంలో హిమాలయాలు దాదాపు ఐదు లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నాయన్నమాట. సో ఇవి ప్రపంచంలోకెల్లా అత్యంత నవీన ముడత పర్వతాలు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ పర్వత శ్రేణులని అపనతి, అభినతి ఒలులచే ఏర్పడి ఉన్నాయన్నమాట. సో మోర్గాను హారిహెస్లు ప్రతిపాదించిన పలక విరూపక సిద్ధాంతం ప్రకారం అయితే హిమాలయాల ఆవిర్భావం అనేది టెథిస్ భూ అభినతి నుంచి నాలుగు దశల్లో ప్రస్తుత స్థితికి కొనసాగిందనమాట. సో అవేంటంటే మొదటి పర్వతోద్భవ దశ అండి. రెండు వందల మిలియన్ సంవత్సరాల పూర్వం భారత ద్వీపకల్ప ఫలకానికి యురేషియా పరికరానికి మధ్య టెథిస్ భూ అభినతి అనేది ఉండేదండి. సో అయితే ఈ రెండు పలకలు ఒకదానితో ఒకటి ఎదురెదురు దిశల్లో కదులుతూ ఉన్నందున టెథిస్ సముద్ర ప్రాంతంలోని శిథిలాలు డెబ్బై మిలియన్ సంవత్సరాలకు పూర్వము అంటే క్రిటేషియస్ చివరి దశ, ఇయోసిన్ ప్రారంభ దశలో సంపీడన బలాలకు లోనయ్యి ఊర్ధ్వముఖంగా నెట్టబడ్డాయండి. సో ఈ రెండు పలకాలు ఢీకొనడం వలన పలక అంచులోని శిలా పదార్థం విచ్ఛిన్నమయ్యి కరిగిపోయి రెండు కండ పలకాలను అతికించి ఒక జిగురు లాంటి భూభాగం ఏర్పడింది. ఈ ప్రాంతంలో పలక కదలికల వలన ఏర్పడిన ఒత్తిడి వలన జిగురు లాంటి భూభాగంలో భ్రంశరేఖ ఏర్పడిందండి. దీన్నే ఇండస్ సాంగ్స్పో సుథారే జోన్ ఐటీఎస్జెడ్ అంటారు. సో యాభై నుంచి నలభై మిలియన్ సంవత్సరాల క్రితము ఇండియా ఫలకము ఏసియా ఫలకం క్రిందకు చొచ్చుకొని పోయినప్పుడు ఐటీఎస్జెడ్ వద్ద అక్కడ ఉన్న భూపదార్థం అంతా సముద్ర మట్టం పైకి నెట్టబడి ట్రాన్స్ హిమాలయాలు ఏర్పడ్డాయండి. దీనినే మొదటి హిమాలయ పర్వతోద్భవ దశ అని పిలుస్తారనమాట. అలాగే రెండవ పర్వతోద్భవ దశ అండి ఇరవై నుంచి ఇరవై ఐదు మిలియన్ సంవత్సరాలకు పూర్వము, అంటే ఇయోసిను మియోసిను మధ్య కాలం అనమాట. ట్రాన్స్ హిమాలయ భారత భూ దక్షిణ భూభాగంలో ప్రధాన కేంద్ర అతిక్షిప్త భ్రంశం అండి. అంటే మెయిన్ సెంట్రల్ థ్రస్ట్ ఎంసిటీ ఏర్పడింది. ఈ భ్రంశస్థలం నుండి వెంబడి హిమాద్రి లేదా ఉన్నత హిమాలయాలు ఏర్పడ్డాయండి, గుర్తుపెట్టుకోండి. దీనినే రెండవ పర్వతోద్భవ దశ అంటారు. అలాగే ఈ దశ అత్యంత అలజడులతో కూడిన దశ అనమాట. ఈ దశలో అవక్షేపాలు అధికంగా కుంగిపోయి గ్రానైట్ శిలలచే ఏర్పడి ఉంది. ఉపరితలం అయితే అవక్షేప శిలలచే ఏర్పడి ఉంటుంది అనమాట, గుర్తుపెట్టుకోండి. అలాగే మూడవ పర్వతోద్భవ దశ ఎనిమిది నుంచి పది మిలియన్ సంవత్సరాలకు పూర్వము మియోసిన్ మధ్య ప్లియోసిన్ యుగాల మధ్య హిమాద్రికి దక్షిణంగా ఏర్పడిన ఒత్తిడి వల్ల ప్రధాన సరిహద్దు అతిక్షిప్త భ్రంశం మెయిన్ బౌండరీ థ్రస్ట్ ఎంబీటీ ఏర్పడిందనమాట. ఈ భ్రంశరేఖ వెంబడి హిమాద్రి పర్వతాల్లోని శిలలు దక్షిణానికి బలంగా నెట్టివేయడం వలన హిమాచల్ లేదా నిమ్న హిమాలయాలను ఏర్పడాయి. అంటే ఇందులో పిర్ పిర్పంజల్ శ్రేణి, ముస్సోరి శ్రేణి, నాగటిబ్బ శ్రేణి, దబుల్దార్ శ్రేణి, మహాభారత శ్రేణి ఏర్పడ్డాయి అనమాట. దీనినే పర్వతోద్భవ దశ, మూడో పర్వతోద్భవ దశ అంటారు. అలాగే నాలుగో పర్వతోద్భవ దశ రెండు నుంచి ఐదు ఐదు మిలియన్ సంవత్సరాలకు పూర్వము, అంటే ప్లియోసీను ప్లిస్టోసీను నిమ్న హిమాలయాలకు దక్షిణ భూభాగంలో హిమాలయన్ నదులు తీసుకువచ్చిన ఇసుక, గులకరాళ్ళు, బౌండర్ క్లే, కాంగ్లోమెరేట్స్ లాంటి శిథిలాలు హిమాచల పాదాల వద్ద నిక్షేపించబడి అవి కలుగజేసే ఒత్తిడి వలన హిమాలయ సరిహద్దు భ్రంశం హిమాలయన్ ఫ్రంట్ ఫాల్ట్ హెచ్ఎఫ్టి ఏర్పడింది. ఈ భ్రంశ రేఖ వెంబడి శిథిలాలు పైకి నెట్టబడటం వలన శివాలిక్ ఆవిర్భావం అనేది జరి జరిగిందనమాట. సో దీనినే నాలుగవ పర్వతోద్భవ దశ అని పిలుస్తారు. టెక్టానిక్ ప్లేట్స్ నిరంతరం కదలికల వల్ల హిమాలయాల ఆవిర్భావం ఇంకనూ కొనసాగుతూనే ఉంది. హిమాలయ వ్యవస్థను ఉత్తరం నుంచి దక్షిణానికి జమ్మూ కాశ్మీర్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు నాలుగు ముడత పర్వత శ్రేణులుగా విభజించారనమాట. అవి ఏంటంటే హిమాద్రి లేదా ఉన్నత హిమాలయాలు, హిమాచల్ లేదా నిమ్న లేదా మధ్య హిమాలయాలు, శివాలిక్ లేదా బాహ్య హిమాలయాలు, నాలుగు ట్రాన్స్ లేదా టిథిస్ లేదా టిబెట్ హిమాలయాలు అంటారు. సో ఇదండి ఈరోజు హిమాలయాల గురించి, అవి ఏర్పడిన నాలుగు దశల గురించి. మిగతా వీడియోలో మనము వీటి గురించి తెలుసుకుందాము, ఈ నాలుగిట్ల గురించి. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you so much అండి.